Hi guys, welcome to Swamy Talks. ఈరోజు మన ఇంట్లోనే చాలా ఈజీగా అండ్ చాలా ఫాస్ట్గా గులాబ్ జామ్ని ఎలా Prepare చేసుకోవాలని అయితే చూద్దాము. దీనికైతే పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా అయితే అవసరం లేదు. గులాబ్ జామ్ పిండి అండ్ చక్కెర, పాలుంటే అయితే సరిపోతుంది. అండ్ చాలా ఫాస్ట్గా అయితే చేసుకోవచ్చు. ఒకసారి ఈ వీడియో కానీ చూస్తే మీరు కూడా చాలా ఈజీగా అయితే చేసుకుంటారు అండ్ చాలా టేస్టీగా కూడా. ఫస్ట్ అయితే మనం 2 కప్స్ వరకు అయితే గులాబ్ జామ్ పిండిని అయితే తీసుకున్నాను. ఆ గులాబ్ జామ్ పిండిని వీడియోలో చూపించినట్టుగా కాచిన పాలని యాడ్ చేసుకుంటూ ఇలా వేళ్ళతో అయితే మిక్స్ చేసుకోవాలి. వేళ్ళతో అయితే ఎందుకు మిక్స్ చేసుకోవాలని అయితే మీకు తర్వాత చెప్తాను. ఇలా వేళ్ళతో మిక్స్ చేసుకున్న తర్వాత అయితే ఇదిగో ఇలా ముద్దలా చేసుకుని అదిగో అలా ఉండాలి మనకి పిండి అనేది. దాని తర్వాత అయితే ఇలా రౌండ్గా అయితే పక్కన పెట్టుకోవాలి రౌండ్గా చేసుకొని. దాని తర్వాత అయితే 2 కప్స్ గులాబ్ జామ్కి అయితే నేనైతే 3 కప్స్ వరకు అయితే షుగర్ తీసుకున్నాను.
ఈ 3 కప్ షుగర్కి అయితే మనం ఒక 3 కప్స్ వాటర్ వరకు అయితే యాడ్ చేసుకోవాలి వీడియోలో చూపించినట్టుగా. ఎందుకంటే మనం ఇంకా ఎక్కువ షుగర్ అయినా తీసుకోవచ్చు, కాకపోతే మనకైతే ఆ జామ్ అనేది ఎక్కువ వస్తుంది. మనకైతే జామ్ అంత అయితే అవసరం లేదని చెప్పేసి నేనైతే 3 కప్స్ షుగర్ అయితే తీసుకున్నాను. ఆ 3 కప్స్ షుగర్స్లోకి అయితే 3 కప్స్ వరకు వాటర్ తీసుకుని ఆ వాటర్ని బాగా మిక్స్ చేయాలి. ఎందుకంటే అదైతే బాగా కరగాలి కదా. గులాబ్ జామ్స్ని కూడా మనమైతే ఫ్రై చేసుకోవాలి. ఇది వీడియోలో చూపించినట్టుగా అయితే దాన్ని అయితే బాగా కరిగించాలి చక్కెరని, ఎందుకంటే అడుగు దానికి పట్టేసుకుంటుంది, మాడిపోతుంది. దాని తర్వాత అయితే ఇలా వీడియోలో చూపించినట్టుగా బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ అయితే రావాలి. ఇది ఇలా రావాలి కలర్ అయితే. దాని తర్వాత ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకేముంది, చాలా ఫాస్ట్గా అయితే చేసేసుకున్నాము. మీరైతే ఖాళీగా ఉన్నప్పుడు ఒకసారి అయితే ట్రై చేయండి. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుందాం అన్నీ. మీరు ట్రై చేసినప్పుడు మీకు ఎలా వచ్చిందని అయితే కింద అయితే కామెంట్ చేయండి. చూడడం ఒకటే కాదు, ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఇలా మొత్తం అయితే చాలా ఫాస్ట్గా అయితే కాలిపోతాయి గులాబ్ జామ్స్ అయితే. కొంచెం లేట్ ఏంటంటే ఈ చక్కెర పాకం రావడమే కొంచెం లేట్ అవుతుంది. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి వీడియోలో చూపించినట్టుగా. అదిగో మనకైతే గులాబ్ జామ్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇక ఈ చక్కెర పాకం కూడా అయిపోతుంది.